హాయ్ అండి, నమస్తే. Welcome to my channel, it's me Vijaya. ఇంకా వరుసగా దసరా, దీపావళి అంటూ పండుగలు వస్తున్నాయి కదా, వాటి కోసం అయితే నేను కొన్ని sarees షాపింగ్ చేశాను.
Sarees
sarees అయితే కొంటాము కానీ వీటి బ్లౌజులకి వర్క్లు అని చెప్పి బోల్డు డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటాం కదా. అలా కాకుండా ఈసారి నేను బ్లౌజులను డిఫరెంట్గా ఎలా స్టిచ్ చేయించాను అది ఒకసారి. ఇది నా first sari purple tissue sari అనమాట.
ఇది చూసి
మంచి కట్ వర్క్ వచ్చింది, ఇలా ఉందన్నమాట శారీ మొత్తం. ఇప్పుడు టిష్యూ sarees అనేవి ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ శారీకి అయితే బ్లౌజ్ ఇలాగ ఎల్బో హ్యాండ్స్ పెట్టించాను.
కదా.
కట్ వర్క్ ఉంది కాబట్టి ఏం డిజైన్ పెట్టలేదు. నెక్ మాత్రం వీ నెక్ పెట్టించాను అనమాట. వీ నెక్ చాలా బాగుంటుంది. ముందర వచ్చేసి నేను ప్రిన్సెస్ కట్ పెట్టించాను. బ్యాక్ ఓపెన్ చాలా నీట్గా ఉంటుంది బ్యాక్ ఓపెన్ పెట్టిస్తే. దీనికోసం ఇంకోటి ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయించాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్గా ఎలా స్టిచ్ చేయించానో ఒకసారి చూడండి.
ఇలా హ్యాండ్
హ్యాండ్స్ వచ్చేసి పఫీగా పెట్టించాను అనమాట. అందులోనూ కొంచెం కుచ్చు పెట్టి ఇలాగ ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందన్నమాట. వెనక వచ్చేసి నెక్ వచ్చేసి వింగ్స్ నెక్ పెట్టించాను. మనము శారీ ఎంత తక్కువ ప్రైస్ పెట్టినప్పటికీ బ్లౌజ్ అనేది కొంచెం డిఫరెంట్గా మనం స్టిచ్ చేయించుకున్నామంటే బ్లౌజే కాదు శారీకి చాలా అందం వస్తుంది. ఈ బ్లౌజ్ వేసుకుంటే ఇలా ఉందండి లుక్ చూడండి. నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ కలర్ అనమాట. పింక్ కలర్ అంటే మన ఫేవరెట్ కదా, ఎప్పుడైనా బాగుంటుంది.
శారీ
శారీ మొత్తం ఇలా లైన్స్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి వెనక డ్రాప్ పెట్టించాను, వెనక బ్యాక్ ఓపెన్ అనమాట. హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ పెట్టించాను. ఇంకా డిజైన్ ఇలా హ్యాండ్స్కి ఏమో ఇలా పఫే అండి. పఫ్లోను డిఫరెంట్ మోడల్ అనమాట. ఇలా పౌచెస్ లాగా వచ్చింది, చాలా నీట్గా ఉంది. డబల్ కాంబినేషన్ అంటే రెండు కాంబినేషన్లు తీసుకుంటే ఇంకా నీట్గా కనిపించేది. ఇలాగా వేసుకుంటే లుక్ వచ్చేసి ఇలా ఉంది, పౌచ్ లాగా డిఫరెంట్గా. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్.
ఇంకా
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా టిష్యూ శారీనే, గ్రీన్ కలర్. దీనికి మంచిగా పర్ల్ డిజైన్ వచ్చిందనమాట. ఈ కట్ వర్క్లో ఈ ఫ్లవర్ ఉంది కదా, స్టోన్స్ పర్ల్స్తో ఫ్లవర్ వచ్చిందనమాట. శారీ అంతా ప్లెయిన్గానే ఉంటుంది, అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ వచ్చింది. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ ఇలా ఫ్లోరల్ వచ్చిందనమాట. వీటిని నేనైతే ఇలాగ ఎల్బో హ్యాండ్స్ పెట్టించాను, ఇలాగ డిజైన్ చేయించాను. హాఫ్ బుట్ట వచ్చి హాఫ్ ప్లెయిన్ వస్తుంది కదా, ఇది ఇప్పుడు ట్రెండ్లోనే ఉంది. వీటికి మధ్యలో పైపింగ్ ఇచ్చారు, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అంతా కూడా. శారీ వచ్చేసి ఇలా ఉంది లుక్ వైజ్ చూస్తే. వీటిలో ఏ శారీ నాకు సూట్ అయిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ కలర్ అనమాట. ఇది చాలా అక్కడక్కడ స్టోన్స్ లాగా ఉండి ప్యాచ్ వర్క్ లాగా ఇలా అటాచ్ చేశారు. చాలా నీట్గా సింపుల్గా ఉంది. వీటి ప్రైజులు కూడా చాలా తక్కువ ప్రైస్లోనే బడ్జెట్ ఫ్రెండ్లీ sarees అనమాట. వీటి బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా డైమండ్ షేప్ పెట్టించాను, ఎల్బో హ్యాండ్స్ ఇలాగా. తర్వాత చిన్న పఫ్ ఇచ్చాను, పఫ్లో కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఇది వేసుకుంటే ఇలా ఉంది నీట్గా సింపుల్.
వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching.